నిహారిక, కృష్ణబాబు, లావణ్య, రాధాకృష్ణ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య అనారోగ్యం పాలై మంచాన పడి పుట్టుక్కుమంటేనే మనం ఎలాంటి గొడవలు లేకుండా గోడలు బద్దలు కొట్టినట్టు ఆస్తిని పంచుకోవచ్చు అని నిహారిక రాధాకృష్ణ లావణ్యలకు చెప్తూ ఉంటుంది. మనం అనవసరంగా ఆశపడటం తప్ప అలా ఎందుకు జరుగుతుంది అని రాధాకృష్ణ నిహారికతో చెప్తూ ఉంటాడు. జరుగుతుంది బావగారు, అత్తయ్య ఇంకా ఎన్నో రోజులు బ్రతకదు, ఏ క్షణమా అన్నట్టు ఉంది అని అవని ఏడ్చుకుంటూ రాధాకృష్ణ కృష్ణబాబులకు చెప్తూ ఉంటుంది. ఆ మాట విని నిహారిక, కృష్ణబాబు, లావణ్య, రాధాకృష్ణ షాక్లో ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు అవని అని వసంత అడుగుతూ ఉంటుంది. నేను చనిపోయినంత ఒట్టేసి చెప్తున్నాను, అత్తయ్య ఆఖరి శ్వాసకు దగ్గరగా ఉంది అని అవని చెప్తూ ఉంటే దూరం నుంచి ఆ మాటను ప్రసాదరావు వింటాడు. ఇక ప్రసాదరావు షాక్లో ఉండిపోతాడు. అవని చెప్పిన మాట విని కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.